ఏందబ్బా తోటకూరతో ఎప్పుడు పప్పు, పుల్లగూర, కర్రీ లేదంటే ఫ్రైయే కాదు, ఇలాంటి రైస్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నైట్ మిగిలిపోయిన రైస్ కానీ లేదా మార్నింగ్ హడావిడి లేకుండా లంచ్ బాక్స్ కోసం బెస్ట్ అండ్ హెల్దీలే. చేసుకోవడం కూడా చాలా సింపుల్, చిటికలో అయిపోతుంది. చూద్దామా? ముందుగా రైస్ని ఉడికించి చల్లార్చుకోవాలి. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్ రైస్తో రెసిపీ చూద్దాం. ఇక్కడ నేను తీసుకున్న ఈ రైస్ అనేది లిమిట్గా తినే ఒక ముగ్గురు లంచ్ బాక్స్కి అయితే సరిపోతుంది. లేదా ఇక్కడ నైట్ మిగిలిపోయిన రైస్ అయినా తీసుకోవచ్చు. సరే, ఈ రైస్ అనేది చల్లారేలోపు ఇందులోకి తోటకూర కట్ట ఒక్క మీడియం సైజ్ కట్టని శుభ్రంగా కడిగి చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ తోటకూరని కడగడం వల్ల తడి అనేది ఉంటుంది కదా, ఆ తడి అనేది ఏమాత్రము లేకుండా చూసుకోవాలి. దానికోసం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత పొడి క్లాత్ మీద వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద ఉంచామంటే ఈ విధంగా తడి లేకుండా ఉంటుంది. ఇదైతే ఒక మీడియం సైజ్ కట్ట, ఒక ముగ్గురు లంచ్ బాక్స్కి అయితే ఈ కట్ట ఆకుకూర అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఈ ఆకుకూరని తీసుకెళ్ళి బాగా వేయించుకోవాలి. దానికోసం కడాయి హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేశాక ఈ ఆకును వేసుకోవాలి. ఇక్కడ ఆకు అనేది ఏ మాత్రము తడి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే బాగా వేయించిన తర్వాత ఈ ఆకును గ్రైండ్ చేస్తాం కాబట్టి అక్కడ ముద్ద అవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ ఆకు అనేది తడి లేకుండా చూసుకోవాలి. వేసిన ఆకును దగ్గర పడేంత వరకు, రంగు మారి మంచి స్మెల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, మాడకుండా. నేనైతే లేత కాడలతో సహా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ కాడలు అనేవి వద్దనుకుంటే ఆకులను మాత్రమే కట్ చేసి వేసుకోవచ్చు. కొద్దిసేపు తర్వాత చూస్తే చూడండి, ఆకు మొత్తం ఈ విధంగా దగ్గర పడి ఇలా కలుపుతున్నప్పుడు గర్గర్ అనే సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. అలా సౌండ్ వస్తుంది అంటే ఈ ఆకు బాగా వేగినట్టే. చూడండి, ఫైనల్గా చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. పచ్చిదనం అనేది ఏమాత్రము లేకుండా మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఈ ఆకును తీసుకెళ్ళి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సరే, ఈ ఆకు అనేది చల్లారేలోపు అదే కడాయిలోకి ఒక ఫోర్ స్పూన్స్ దాకా పల్లీలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ దాకా శనగపప్పుతో పాటు రుచికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. తీసుకున్న రైస్ని బట్టి, తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చి. ఆ తర్వాత వేసిన వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఇవి రంగు మారి లోపల దాకా బాగా వేగేదాకా వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ వేసిన మిగిలిన పప్పులు అనేవి తొందరగా వేగుతాయి. దానికోసమే లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలతో పాటు సమంగా పప్పులు కూడా ఫ్రై అవుతాయి. లేదంటే ఫస్ట్ పల్లీలు వేసి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత పప్పులు వేసి వేయించుకోవచ్చు. ఫైనల్గా చూడండి, ఈ విధంగా లైట్గా రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఇందులో వేసిన ఎండుమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని ఎండుమిర్చి పక్కకు తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఒకవేళ కారం అనేది తక్కువ అనిపిస్తే పోపులో పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. చూడండి, చూడ్డానికి ఈ విధంగా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా పప్పులు అనేవి మరీ మెత్తగా అయితే గ్రైండ్ అవ్వవు. ఈ విధంగా బరకగానే గ్రైండ్ అవుతాయి. ఈ విధంగా ఉంటేనే రైస్ అనేది బాగుంటుంది. గ్రైండ్ చేశాక ఈ పొడి అనేది మరీ డ్రైగా అయితే ఉండదు, కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది. ఆకు వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇలాగే ఉంటుంది.
సరే, ఇప్పుడు వెళ్ళి పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం కడాయి హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసి చూడండి, ఆవాలు మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత రైస్కి సరిపడా కావలసినన్ని పల్లీలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక ఎండుమిర్చి వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ పప్పులన్నీ బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఈ పప్పులు అనేవి ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసిన జీడిపప్పును ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించగా ఈ జీడిపప్పు కూడా వేగి రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా salt, one and half teaspoon దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి బదులు పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఫైనల్గా నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఇవన్నీ వేసే ముందు గుర్తుంచుకోవాలి, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలి. వేసిన వీటన్నిటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే ఈ పసుపు అనేది పచ్చిదనం పోయి ఈ కొబ్బరి అనేది ఒక్క నిమిషం ఆయిల్లో వేగితే సరిపోతుంది.
లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం అలా ఇలా వేపితే చాలు. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకోవాలి.
రైస్ వేసే ముందు కింద మసాలా అనేది మాడిపోకుండా ఉండడానికి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసుకోవాలి. నేను గ్రైండ్ చేసుకున్న మొత్తం పొడి అయితే వేసేసాను. ఇక్కడ పొడి అనేది ఒకేసారి వేయకుండా రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఫస్ట్ ఒకసారి పొడి వేసి కలిపిన తర్వాత తక్కువ అయితే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. రైస్లో పొడి అనేది ఎక్కువ కావాలా లేదా తక్కువ కావాలా అన్న దాన్ని బట్టి ఇక్కడ పొడి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ పొడి మొత్తం రైస్లో కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉన్నా మిర్చి పౌడర్ వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఈ రైస్ని ఇక్కడ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఉడికించి చల్లార్చిన రైస్ కాబట్టి ఈ పోపులో ఉన్న వేడి సరిపోతుంది. ఒకవేళ నైట్ మిగిలిపోయిన రైస్ అయితే ఆ చల్లగున్న రైస్ మొత్తం వేడయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అంతే, అయిపోయింది thotakura rice. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.